ఏఎంసీ అంటేనే చాలా రైతులకు సంబంధించినటువంటి పుంతల రోడ్లు వేయటంలో కానివ్వండి, ఎరువులు విత్తనాలు అందించడంలో కానివ్వండి, రైతులకు సేవలు చేయటము ఇవన్నీ కూడా చాలా ముఖ్యంగా ఉంటుంది. కాబట్టి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులకు అందరికీ కూడా అన్ని సమస్యలు పరిష్కరించి ఈ ఏఎంసీ సుజాత గారి యొక్క ఆధ్వర్యంలో అందరూ కూడా మంచి పేరు తెచ్చుకోవాలి అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసాం. అంతేకాకుండా నిన్నటితో స్త్రీ శక్తి పథకానికి కూడా నెల రోజులు పూర్తరించి సూపర్ హిట్ చేశారు. కాబట్టి ప్రజలకు కూడా మన కూటమి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా జరిగే ప్రతి ఎలక్షన్లో కూడా ఇలాగే కలిసికట్టుగా పనిచేసి మరి అఖండ విజయం, ప్రతి ఎన్నిక కూడా విజయం సాధించాలి. ఆ దిశగా మనం అందరం కూడా పని చేద్దాం, చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి చైర్మన్ గారు జై పవన్ కళ్యాణ్ గారు, జై లోకేష్ బాబు గారు, జై బీజేపీ. Thank you అండి.
సార్, దయచేసి వేదిక మీదకి ఎవరు కూడా రావద్దని ప్రసంగాల మధ్యలో. తర్వాత సన్మాన కార్యక్రమాలు ఉన్నాయి. ఆ పోలీసు వారు అటు నుంచి కూడా ఎవరిని ఎక్కనివ్వద్దండి, ఎటు నుంచి రమ్మని. సార్ ఇప్పుడు.
సుజాత గారు, రామచంద్రరాజు గారు, అదే రకంగా డైరెక్టర్లు అందరికీ కూడా.
వారోత్సవం అభినందన సభకి విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటూ ఈనాడు ఈ కార్యక్రమ అధ్యక్షులుగా స్థానిక శాసనసభ్యులు మిత్రులు అంజిబాబు గారు, మరొక స్థానిక నాయకత్వం వహిస్తున్న తెలుగుదేశం పార్టీ మాజీ పార్లమెంట్ పార్లమెంట్ సభ్యురాలు సీతారామలక్ష్మి గారు, జిల్లా అధ్యక్షులు రామరాజు గారు, మరొక జిల్లా జనసేన జన సైనికుడు గో నాని గారు, గోవిందబాబు గారు, నింటేవారు నమస్కారం అండి. సుజాత గారు, నాగేశ్వరరావు గారు, పాలకుల మార్కెట్ యార్డు, అలాగే మాజీ మార్కెట్ యార్డు రామలింగరాజు గారు, ఈనాడు పెళ్లి కూతురు సుజాత గారు, వారి సతి భర్త గారు రామచంద్రరాజు గారు, ఉపాధ్యక్షుడు బండివారు, వేదికను అలంకరించిన పార్టీకి సంబంధించిన పెద్దలారా, మిత్రులారా, అభిమానులారా, పాత్రికేయ మిత్రులారా, అధికార మిత్రులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటూ, ఎక్కువ టైము చాలామంది వక్తలు ఇంకా మాట్లాడాలి, మాట్లాడిన వాళ్ళు విసుగెత్తించి ఒకరొకరు లేచిపోయేలా చేస్తూ ఉన్నారు. అయినప్పుడు కూడా ఓర్పుతో సహనంగా కూర్చున్న మీ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు.
రమేష్ నాయుడు గారికి, అలాగే ఇతర డైరెక్టర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా రాజకీయం చాలా విచిత్రమైంది. రాజకీయంలో ఎప్పుడు మిగిలేదేంటి? మాజీ. రాజకీయ నాయకుడు ఎవడు మాజీ అవక తప్పడు. గుర్తుండిపోయేది ఏంటి? మనం చేసిన పని మంచి, జీవితకాలం ఉండే గుర్తింపు అది. అందుకని హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు నాయకులందరికీ ఒకటే చెప్తున్నా, మీకు ఈరోజు పదవి రావడానికి కారణమైన కూటమిని, అదేవిధంగా ఇక్కడ శాసనసభ్యుల్ని, మీ వ్యక్తిగత గౌరవాలను కూడా పెంచే విధంగా మీ పనితనం ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా హృదయపూర్వక మరొకసారి నా తరపున, జనసేన పార్టీ తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, బీజేపీ పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకటి నూట యాభై నుంచి పదకొండుకి తీసుకెళ్ళాం. చాలా చైతన్యటువంటి రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఎంతో కష్టపడి ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు, ఉప మంత్రి ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ సహాయంతో, మోడీ గారి సహాయంతో చాలా మంచి కార్యక్రమాలు చేసే విధంగా మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా కూటమిలో.
పార్లమెంట్ సభ్యులు గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రామరాజు గారికి, జనసేన అధ్యక్షులు చిన్నబాబు గారికి, అలాగే పితాని సత్యనారాయణ గారికి, పీతల సుజాత గారికి, వేదికను అలంకరించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులకు, వేదిక మీద ఉన్న కూటమి నాయకులందరికీ కూడా పాత్రికేయ మిత్రులు నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న మరి ఏదైతే సుజా కలిదండి సుజాత రామచంద్రరాజు గారికి, రమేష్ గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి మార్కెట్ భీమవరం మార్కెట్ కమిటీ అన్నది చాలా ప్రతిష్టాత్మకమైన పెద్ద మార్కెట్.
రామచంద్రరాజు గారు, అదేవిధంగా సుజాత గారు మా ఉండి నియోజకవర్గ ఆడపడుచు కూడా మాకు రెండు రకాల, ఒక పక్కన ఆవిడ మా యొక్క నియోజకవర్గ ఆడపడుచుగా కానీ అదేవిధంగా ముందరికెళ్ళాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు.
అయిపోద్దండి మధ్యలోనా? మీకు అర్థం ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఏమద్దు, దయ సహకరించండి ఒక ఐదు, ప్లీజ్ ప్లీజ్ ఏమనుకోద్దు, ఒక ఐదు నిమిషాలు.
గౌరవ శాసనసభ్యులు పిఎస్సి చైర్మన్ శ్రీ అంజిబాబు గారిని, మరి సుజాత దంపతులు, బండి రమేష్ కుమార్ గారు, వైస్ చైర్మన్ గారు కూడా రావాలండి. బండి రమేష్ కుమార్ గారు ఎమ్మెల్యే గారికి, నేను ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తాను, మీరు వస్తారండి మధ్యలో. అటువంటి దయచేసి ఎమ్మెల్యే గారికి అవ్వాలి కదా.
వేదిక మీద దయించి అందరూ కూడా భోజనం చేయని వాళ్ళు భోజనం చేసి, భోజనం చేసిన వాళ్ళు వచ్చి వేదిక మీద కూర్చోవాలని కోరుతున్నాం.
బాబు ఇంకో కమెంట్ జిల్లా ప్రధాన కార్యదర్శి కల్లిదిన్ని వినోద్ కుమార్ గారిని, మరి అలాగే రమాదేవి గారు మీరు కూడా ముందుకు రండి.
కర్మణ్యే వాధికారస్తే ఉన్న నేత, ప్రతిష్టాత్మకమైన వందే భారత్ ఎక్స్ప్రెస్ నర్సాపురం వరకు వచ్చిందంటే ఇది ఆయన ఘనత.
రమాదేవి గారు మనం కూడా.
అందుకే ఆయన మనం భీమవరం ప్రజల హృదయ విజేత. ప్రజలకు సమస్యలు వస్తే.
అటువంటి ఏఎంసీ భీమవరం ఏఎంసీ ఏదైతే ప్రభుత్వాలు, ఇది రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీ అనేది. ఈ అగ్రికల్చరల్ ఏఎంసీలు ఏవైతే ఉన్నాయో రైతులకు ప్రయోజనాలు కాపాడడానికి వారికి చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వ్యవస్థను అమలు చేశాయి. ఏదైతే రైతు పండించినటువంటి పంట ఉన్నదో ఆ పంటకి గిట్టుబాటు ధర రావాలి, రైతుకి పది రూపాయలు అదనంగా రావాలి. ఆ విధంగా రైతులు ఉపయోగపడడం కోసం అమలు చేసేటువంటి వ్యవస్థ ఏఎంసీ వ్యవస్థ. రైతుల నుండి, మధ్యవర్తుల నుండి, దళారుల నుండి కాపాడడానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఏఎంసీ వ్యవస్థ. ఇది ఒక బాధ్యత. అనుక్షణం రైతుల ప్రయోజనాల కోసం పనిచేయాలి అనేటువంటి ఒక ఆలోచన మనకు ఉండాలి నిత్యం.
మీరు మీకున్నటువంటి పద్నాలుగు మంది డైరెక్టర్లు, మా మిత్రులు బండి రమేష్ గారు దీనికి వైస్ చైర్మన్గా ఉన్నారు, ఆయన కూడా చెప్తున్న ఈ సందర్భంగా మిమ్మల్ని కూడా అభినందిస్తూ రైతుల ప్రయోజనాల కోసం నిత్యం పనిచేయాలి. మీరు చేసేటువంటి ప్రయత్నంలో మా సహకారం ఏ మేరకు అవసరమైనా కానీ మేము మీకు సహాయకారిగా ఉంటామనేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా ఈ సందర్భంలో చెప్తున్నాం.
ఈరోజు ఏఎంసీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం, ఎందుకంటే ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం ఉన్నటువంటి పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఎందుకంటే ఈరోజు ఈ సమాజంలో సగం మహిళలు, జనాభాలో సగం మహిళలు. ఆ సగం ఉన్నటువంటి మహిళలు అభివృద్ధి చెందకుండా ఈ సమాజం, ఈ రాష్ట్రం, ఈ దేశం అభివృద్ధి చెందదనేటువంటి ఆలోచనతోటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆ మహిళా సంక్షేమ, మహిళా అభివృద్ధి మీద పనిచేస్తూ అటువంటి మహిళ సోదరీమణి ఈరోజు ఏఎంసీ చైర్మన్గా భీమవరం బాధ్యతలు స్వీకరిస్తున్నందుకు ముందుగా ఆమెకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు సుజాత గారికి ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు మరి మనందరికీ తెలుసు, ఏఎంసీ అంటే ఈరోజు రైతులందరికీ కూడా సేవ చేసేటువంటి ఒక మంచి కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవడం, అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాత ఎవరైతే ఉన్నారో, ఆరుగాలం పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి పంట పండించేటువంటి రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి సేవ చేసేటువంటి అవకాశం ఈరోజు మరి యొక్క ఏఎంసీ ద్వారా కలవడం, ఆ ఏఎంసీలో ఈరోజు చైర్మన్ దగ్గర నుంచి మరి వైస్ చైర్మన్ మెంబర్స్ దాకా భాగస్వాములు అవడం మీరందరూ కూడా ఒక అదృష్టవంతులు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే మీరందరూ కూడా చూసారు, ఈ సంవత్సరం పన్నెండు పద్నాలుగు నెలల కాలంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు పక్షపాతిగా రైతు విధానాలతోటి వ్యవసాయాన్ని కాపాడుకోవాలి, రైతుల్ని రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచనతో గత పద్నాలుగు నెలలుగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే మీ అందరికీ తెలుసు, ఆ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల గత పాలనంతా కూడా మరి రైతు వ్యతిరేక విధానాలతోటి వెళ్ళినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తాం. వ్యవసాయ శాఖే ఐదు సంవత్సరాల్లో మూత పడినటువంటి పరిస్థితి ఆ రోజు మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు మనం చూస్తాం, ఏదైనా పంట నష్టపోతే రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అనేది చాలా అవసరం. అటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో తిత్లీ తుఫాన్ వస్తే హెక్టార్కి ఇరవై వేల రూపాయలు ఇచ్చారు. మనందరం అనుకున్న ఖర్చులు పెరిగాయి కాబట్టి ఆ ఇరవై వేల ఇన్పుట్ సబ్సిడీని పాతిక వేలు ముప్పై వేలు పెంచిస్తారనుకుంటే రివర్స్ ప్రభుత్వం దాన్ని పదహారు వేలకి తగ్గించి రైతుల్ని మోసం దగా చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం. ఇన్సూరెన్స్ అంటే ఆక్సిజన్ లాంటిది రైతుకి, అటువంటి ఇన్సూరెన్స్నే కట్టడం మర్చిపోయింది గత ప్రభుత్వం. ఆ రోజు శాసనసభలో చంద్రబాబు నాయుడు గారు ఫ్లోర్ మీద కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే రాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకి ఆ సంవత్సరం ఇన్సూరెన్స్ కట్టినటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వం. అంటే ఇన్సూరెన్స్నే కట్టడం మర్చిపోవడం అని అంటే రైతును మర్చిపోయినటువంటి పరిస్థితి. అందుకే ఆ యొక్క ప్రభుత్వాన్ని కూడా ప్రజలు కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి.
బండి రమేష్ కుమార్ గారిని కేంద్ర మంత్రి వర్యులు మరి సన్మానించడం జరుగుతుంది. మీరు ముందుకెళ్ళండి, సరిపోద్దండి. నడాలి నడాలి రాజుగారు. భీమవరం పట్టణ ప్రధాన కార్యదర్శి సెలబై గోవింద్ గారిని కూడా అభినందించడం కోరుచున్నాం. ప్రభుత్వ నామినేటెడ్ చైర్మన్ డైరెక్టర్లకు వీరవాసరం, భీమవరం మండలాలు మరియు భీమవరం పట్టణ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీల కార్యవర్గ సభ్యులకు, నాయకులకు కలిదిండి రామచంద్రరాజు, బండి రమేష్ కుమార్ మరియు డైరెక్టర్ల తరపున వచ్చేసినటువంటి ఆత్మీయులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగించుకోవడం జరుగుతుంది. జై హింద్.
Hello hi hello photographers, media మిత్రులందరూ కూడా భోంచేసి వెళ్ళాలమ్మా, ఓకేనండి. అందరూ సహకరించిన అందరికీ ధన్యవాదాలు. అటువంటి ఏఎంసీ భీమవరం ఏఎంసీ ఏదైతే ప్రభుత్వాలు, ఇది రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీ అనేది. ఈ అగ్రికల్చరల్ ఏఎంసీలు ఏవైతే ఉన్నాయో రైతులకు ప్రయోజనాలు కాపాడడానికి వారికి చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వ్యవస్థను అమలు చేశాయి. ఏదైతే రైతు పండించినటువంటి పంట ఉన్నదో ఆ పంటకి గిట్టుబాటు ధర రావాలి, రైతుకి పది రూపాయలు అదనంగా రావాలి. ఆ విధంగా రైతులు ఉపయోగపడడం కోసం అమలు చేసేటువంటి వ్యవస్థ ఏఎంసీ వ్యవస్థ. రైతుల నుండి, మధ్యవర్తుల నుండి, దళారుల నుండి కాపాడడానికి ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఏఎంసీ వ్యవస్థ. ఇది ఒక బాధ్యత. అనుక్షణం రైతుల ప్రయోజనాల కోసం పనిచేయాలి అనేటువంటి ఒక ఆలోచన మనకు ఉండాలి నిత్యం. మీరు మీకున్నటువంటి పద్నాలుగు మంది డైరెక్టర్లు, నా మిత్రులు బండి రమేష్ గారు దీనికి వైస్ చైర్మన్గా ఉన్నారు, ఆయన కూడా చెప్తున్న ఈ సందర్భంగా మిమ్మల్ని కూడా అభినందిస్తూ రైతుల ప్రయోజనాల కోసం నిత్యం పనిచేయాలి. మీరు చేసేటువంటి ప్రయత్నంలో మా సహకారం ఏ మేరకు అవసరమైనా కానీ మేము మీకు సహాయకారిగా ఉంటామనేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా ఈ సందర్భంలో చెప్తూ ఉన్నాం.
ఈరోజు ఏఎంసీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం, ఎందుకంటే ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారనేటువంటి ఒక నమ్మకం, విశ్వాసం ఉన్నటువంటి పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఎందుకంటే ఈరోజు ఈ సమాజంలో సగం మహిళలు, జనాభాలో సగం మహిళలు. ఆ సగం ఉన్నటువంటి మహిళలు అభివృద్ధి చెందకుండా ఈ సమాజం, ఈ రాష్ట్రం, ఈ దేశం అభివృద్ధి చెందదనేటువంటి ఆలోచనతోటే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆ మహిళా సంక్షేమ, మహిళా అభివృద్ధి మీద పనిచేస్తూ అటువంటి మహిళ సోదరీమణి ఈరోజు ఏఎంసీ చైర్మన్గా భీమవరం బాధ్యతలు స్వీకరిస్తున్నందుకు ముందుగా ఆమెకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు సుజాత గారికి ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మరి మనందరికీ తెలుసు, ఏఎంసీ అంటే ఈరోజు రైతులందరికీ కూడా సేవ చేసేటువంటి ఒక మంచి కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవడం, అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాత ఎవరైతే ఉన్నారో, ఆరు గాలం పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి పంట పండించేటువంటి రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి సేవ చేసేటువంటి అవకాశం ఈరోజు మరి యొక్క ఏఎంసీ ద్వారా కలవడం, ఆ ఏఎంసీలో ఈరోజు చైర్మన్ దగ్గర నుంచి మరి వైస్ చైర్మన్ మెంబర్స్ దాకా భాగస్వాములు అవడం మీరందరూ కూడా ఒక అదృష్టవంతులు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఏదైతే మీరందరూ కూడా చూసారు, ఈ సంవత్సరం పన్నెండు పద్నాలుగు నెలల కాలంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు పక్షపాతిగా రైతు విధానాలతోటి వ్యవసాయాన్ని కాపాడుకోవాలి, రైతుల్ని రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచనతో గత పద్నాలుగు నెలలుగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే మీ అందరికీ తెలుసు, ఆ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల గత పాలనంతా కూడా మరి రైతు వ్యతిరేక విధానాలతోటి వెళ్ళినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తాం. వ్యవసాయ శాఖే ఐదు సంవత్సరాల్లో మూత పడినటువంటి పరిస్థితి ఆ రోజు మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ రోజు మనం చూస్తాం, ఏదైనా పంట నష్టపోతే రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అనేది చాలా అవసరం. అటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో తిత్లీ తుఫాన్ వస్తే హెక్టార్కి ఇరవై వేల రూపాయలు ఇచ్చారు. మనందరం అనుకున్న ఖర్చులు పెరిగాయి కాబట్టి ఆ ఇరవై వేల ఇన్పుట్ సబ్సిడీని పాతిక వేలు ముప్పై వేలు పెంచిస్తారనుకుంటే రివర్స్ ప్రభుత్వం దాన్ని పదహారు వేలకి తగ్గించి రైతుల్ని మోసం దగా చేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వం. ఇన్సూరెన్స్ అంటే ఆక్సిజన్ లాంటిది రైతుకి, అటువంటి ఇన్సూరెన్స్ని కట్టడం మర్చిపోయింది గత ప్రభుత్వం. ఆ రోజు శాసనసభలో చంద్రబాబు నాయుడు గారు ఫ్లోర్ మీద కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే రాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకి ఆ సంవత్సరం ఇన్సూరెన్స్ కట్టినటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వం. అంటే ఇన్సూరెన్స్నే కట్టడం మర్చిపోవడం అని అంటే రైతును మర్చిపోయినటువంటి పరిస్థితి. అందుకే ఆ యొక్క ప్రభుత్వాన్ని కూడా ప్రజలు కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి.
బండి రమేష్ కుమార్ గారిని కేంద్ర మంత్రి వర్యులు మరి సన్మానించడం జరుగుతుంది.
హలో, ఫోటోగ్రాఫర్స్, వీడియో మిత్రులందరూ కూడా భోంచేసి వెళ్ళాలమ్మా, ఓకేనండి. అందరూ సహకరించినందువల్ల అందరికీ ధన్యవాదాలు.